ఎంతో శక్తివంతమైన ఈ కవచంలో ఎంతో గొప్పదైన, ఎంతో ముఖ్యమైన శక్తివంతమైన వస్తువులు మన దగ్గర ఉన్నాయి. అవేమిటంటే గుర్రం యొక్క నాడ. నాడ అంటే లాభం అని అర్థం. గుర్రాల కాళ్లకుండేటువంటి నాడ అనేటువంటిది గుర్రం వేగంగా వెళ్ళటానికి అది ఉపయోగపడుతుంది. ఈ నాడాని మీ గుమ్మానికో లేదంటే వ్యాపార స్థలం దగ్గరో ఉంచినట్లయితే దిష్టి లేనిటువంటి జీవితాన్ని మీకు సమకూరుస్తుంది.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
కళ్ళదిష్టి అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది కళ్ళదిష్టి గణపతి. అందుకనే ఈ కళ్ళదిష్టి గణపతిని మనం వాకిట్లో తగిలించుకుంటాం. కళ్ళదిష్టి గణపతిని మహాయాగంలో వేసి తయారు చేయబడిందే ఈ కళ్ళదృష్టి కవచం.
ఏడేళ్లుగా ఈ మెకానిక్ షెడ్ని నడుపుతున్నాను. నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. కస్టమర్స్ బండిని ఇక్కడ వదులుతారు. ఎందుకంటే ఎంత లేట్ అయినా బండికి మాత్రం ఏ అవ్వదు అన్న నమ్మకం వాళ్ళకి. నా పని అలా ఉంటుంది. హఠాత్తుగా ఏమైందో తెలీదు, బిజినెస్ చాలా డల్ అయింది. రెగ్యులర్ కస్టమర్స్ కూడా రావడం ఆపేశారు. నా ఆరోగ్యం కూడా పాడయింది. ఒళ్ళంతా చాలా నొప్పి. అందువల్ల ఏ పని చేయలేకపోయాను. బాగా కష్టపడ్డాను. డబ్బులు లేవు, ఇంటికి డబ్బులు ఇవ్వలేకపోయాను, రెంట్ ఇవ్వలేకపోయాను, స్కూల్ ఫీజు కట్టలేకపోయాను. చాలా కష్టపడ్డానండి. ఏం చెయ్యాలో తోచలేదు. ఆ సమయంలోనే నా ఫ్రెండ్ని కలిశాను. ఆయనతో మొత్తం చెప్పాను. అప్పుడు ఆయన, బాధపడకు, ఇది కళ్ళ దృష్టి అన్నారు. వెంటనే కళ్ళ దృష్టి కవచం కొను అన్నారు. ఆయన చెప్పినట్టే నేను కళ్ళ దృష్టి కవచం కొన్నాను. ఆ కళ్ళ దృష్టి కవచంలో ఓ గరుడ రూపంతో ఉంగరం ఉంది, ఓ కళ్ళ దృష్టి డాలర్ ఉంది. ఆ ఉంగరాన్ని వేలుకు వేసుకున్నా, డాలర్ మెళ్ళో వేసుకున్నా. ఒక ముఖ్యమైన విషయం, గుర్రం యొక్క నాడ ఉంది, దాన్ని కొట్టులో పెట్టుకున్నా. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చినందువల్ల నా రెగ్యులర్ కస్టమర్స్ అందరూ తిరిగి వచ్చారు. ఇప్పుడు నా ఆరోగ్యం కూడా బాగుంది. ఇదంతా ఈ కళ్ళ దృష్టి కవచం వల్లే.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
మనందరము ఇంటికి అవసరమైన వస్తువులు కొంటూ ఉంటాం. అంతెందుకు, ఎంతో కష్టపడి భార్యకి పిల్లలకి నగలు కొని వేసి చూద్దాం అనుకుంటూ ఉంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళితే ఇవి ఎక్కడ కొన్నావు, చాలా బాగున్నాయి, మెరిసిపోతున్నాయి అంటూ ఉంటారు. అలా అని విసిగిస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళగానే ఒకటే సమస్య, తీసుకున్న నగలు రెండు రోజులు కూడా ఇంట్లో లేవు, తాకట్టు పెట్టే సమస్య వస్తుంది. దీనికి కారణమేంటి? పూర్తిగా కళ్ళదృష్టి మాత్రమే. ఆ నగలు యూజ్ చేయలేము. మనం కష్టపడి కొనుక్కున్న ఈ నగలు రెండు రోజులు కూడా వేసుకోలేదంటే ఎందుకు మనం ఇవన్నీ తీసుకోవాలి? దానికి ఒక దారి ఉంది, అదే మన కళ్ళదిష్టి కవచం.